అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. నేను ప్రవృత్తిరీత్యా జర్నలిస్టునైనా వృత్తిరీత్యా వ్యాపారినని గతంలో కూడా చెప్పాను. గతంలో వైకాపా అధికారంలో ఉన్నప్పుడైనా, ప్రస్తుతం కూటమి అధికారంలో ఉన్నప్పుడైనా మా దుకాణానికి వచ్చేవాళ్ళు కొన్నిసార్లు సందర్భోచితంగా ప్రభుత్వ పథకాల గురించి అడిగినప్పుడు నాకు తెలిసినంత వరకు జర్నలిస్టును కాబట్టి నా దృష్టికి తీసుకువస్తుంటారు, వారికి వివరణ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. తాజాగా ఈ కోణంలో చూస్తే ప్రస్తుతం ఇటీవలే రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం అంటే ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో గతంలో ఈ పథకము జిల్లా వరకే అన్న అంశం కొంత తెర మీద ఉండేది. అయితే అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు పరిమితి లేకుండా రాష్ట్రమంతటా కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు వర్తింపజేసింది. అయితే ఇవాళ ఉదయం మా దుకాణానికి వచ్చిన ఓ వినియోగదారు ఈ అంశం వచ్చినప్పుడు నంద్యాలకు కూడా వెళ్ళవచ్చా, నేను నంద్యాలకు వెళ్తున్నాను, నంద్యాలకు కూడా ఉచిత బస్సు ప్రయాణం వర్తిస్తుందా అంత దూరం అని అడగటం జరిగింది. సో ఈ కోణంలో చూస్తే ఇంకా కొంతమందికి ఈ పథకం వివరాల గురించి అంతగా అవగాహన లేదేమో అన్న కోణంలో ఈ సమాచారాన్ని మదన్ న్యూస్ ఛానల్ ద్వారా పేర్కొనడం జరుగుతూ ఉంది. మహిళలందరూ తమ ఐడి కార్డును చూపించి, ఆధార్ కార్డు కానీ అలా చూపించేసి బస్సులో రాష్ట్రమంతటా కూడా మీరు ప్రభుత్వం నిర్ణయించిన బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను.